Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఈ red heifer గురించిన లేటెస్ట్ అప్డేట్స్, అలాగే ఇజ్రాయేలులోనే ఒక కొత్త ఎర్రని పెయ్యి జన్మించిందని చాలా యూట్యూబ్ ఛానల్స్లో అలాగే వార్తా మాధ్యమాల్లో కొంత న్యూస్ మనకు దర్శనమిస్తూ ఉంది నిన్నటి రాత్రి నుండి. మరి అందులో వాస్తవం ఎంత అనే విషయాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, ఇప్పుడు యూదులకు ఈ ఎర్రని పెయ్యిల బలి అర్పణ అనేది ఎంత ఇంపార్టెంటో మనకు బాగా తెలుసు. ఈ ఎర్రని పెయ్యిల బలి అర్పణ జరిగిన తర్వాత వారు మందిరాన్ని నిర్మిస్తారు. ఆ మందిర నిర్మాణం అప్పుడు ప్రజలు మందిరములోనికి అడుగు పెట్టడానికి ప్యూరిఫికేషన్ రిచువల్గా ఈ ఎర్రని పెయ్యిల బలి అర్పణ నుండి వచ్చిన చితాభస్మముతోనే ప్రజలను వారు శుద్ధీకరిస్తారు. అయితే దీనికి సంబంధించిన క్రమం అంతా కూడా సంఖ్యాకాండము 19వ అధ్యాయంలో మనము చూడటం జరుగుతుంది. అయితే పిల్లరా, ఇది వారికి చాలా ఇంపార్టెంట్. మరి మీ అందరికీ బాగా తెలుసు, సెప్టెంబర్ 2022వ తారీఖునే అమెరికాలోని టెక్సస్ ప్రాంతం నుండి 5 ఎర్రని పెయ్యిలను మన ఇజ్రాయేలు దేశానికి తీసుకొని రావడం జరిగింది. మరి తర్వాతి కాలంలో బలి అర్పణ ఇప్పటికే జరగవలసి ఉండగా మరి హమాస్తో జరుగుతున్న యుద్ధము కారణంగా అది మనకి వెనకంజలోకి వెళ్ళిన విషయం మనందరికీ కూడా బాగా తెలుసు. అయితే ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే ఈ సంవత్సరము అక్టోబర్ లోపు ఈ బలి అర్పణ కనుక జరగకపోతే ఇప్పటి వరకు ఏవైతే ఎర్రని పేయలు 5 తీసుకొని వచ్చారో అవి బలికి ఉపయోగపడే వయసును దాటిపోతాయి ఎర్రని పేయలు. అయితే వయసును దాటిపోయిన తర్వాత మరి దానిని బలి ఇచ్చుటకు అవకాశం లేదు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్క నుంచి న్యూస్ ఆర్టికల్స్, యూట్యూబ్ ఛానల్స్లో విశ్లేషణలు నిన్న రాత్రి నుంచి మనం చూస్తా ఉన్నాం, ఇజ్రాయేలులోనే ఒక ఎర్రని పెయ్యి జన్మించిందని. దాని గురించి లాస్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తారు. అయితే పిల్లరా, మరి ఏమిటి, బలి అర్పణ జరుగుతుందా అక్టోబర్ లోపు? ఇప్పుడున్న యుద్ధ పరిస్థితుల్లో అయితే అది జరిగే అవకాశం కనబడతలేదు, కానీ సీక్రెట్ గా జరిగేటటువంటి అవకాశం ఉన్నదని చాలా ఇజ్రాయేలులో ఉన్న న్యూస్ పేపర్స్ అలాగే న్యూస్ డైలీస్ కూడా ఎప్పటి నుంచో మరి వార్తలను ప్రసారం చేస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే Israel national security minister Itamar Ben Gvir ఎవరైతే ఉన్నారో ఈయన లేటెస్ట్ గా ఆ టెంపుల్ మౌంట్ ఆ ప్లేస్ ను సందర్శించడం జరిగింది. సందర్శించి ఆయన ఇక్కడ మరి ప్రేయర్స్ చేసుకోవడానికి యూదులకు అలాగే ప్రీస్ట్స్ కు అనుమతి ఇవ్వాలి అని ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రకటించిన విషయాలను కూడా చాలా మంది చూశారు. అలాగే ఆయన ఆర్మీ రేడియోకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఈ పరిస్థితి అంతా కనుక నా చేతుల్లోనే ఉంటే ఖచ్చితంగా అక్కడ ఒక సినగోగును మేము కట్టి తీరుతాము అన్న సంచలనమైన వ్యాఖ్యలను మరి ఈతామర్ బెన్ గివర్ ఆయన చేయటం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా మరి ప్రస్ఫుటముగా న్యూస్ డైలీస్ అన్ని కూడా అనేక వార్తలను ప్రసారం చేస్తా ఉన్నాయి, విశ్లేషణలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఏదో సీక్రెట్ అండర్ గోయింగ్ ప్లాన్ ఉంది అన్న విశ్లేషణలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఒకసారి మీరు స్క్రీన్ పైన చూసే ప్రయత్నం చేయండి ప్రియులారా. ఇజ్రాయేలులో ఉన్న న్యూస్ డైలీస్ అలాగే న్యూస్ పేపర్స్ ఇచ్చిన కొన్ని ఆర్టికల్స్ మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసినట్లయితే నేను చదువుతా ఉన్నాను. Now in power Israel's messianic far right is dead serious about rebuilding the temple. మరి వాళ్ళు ఎంత సీరియస్ గా ఉన్నారో మరల టెంపుల్ కట్టడానికి అన్న విషయాలను ఇక్కడ రాశారు. ఇక్కడ చూడండి ఆశ్చర్యకరమైన విషయము, రిక్రూట్మెంట్ ఆఫ్ కొహెనిం. కొహెనిం అంటే యాజకులు. యాజకులని ఎప్పటి నుండే రిక్రూట్ చేసుకున్నారు. అది బలి అర్పణలు ఎలా చేయాలి, మందిర క్రమాలు ఎట్లా పాటించాలనేది వారికి ఎప్పటి నుంచో కూడా ఈ యాజకులకు, యువ యాజకులకు ట్రైనింగ్ కూడా కొన్ని సంవత్సరాల నుండి టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఇస్తుంది. అయితే ఇక్కడ చూడండి, recruitment of Kohanim, breeding red heifers. ఈ red heifers ను కూడా మరి చక్కగా మరి బ్రీడ్ చేస్తా ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి. అలాగే ఆర్కిటెక్చరల్ ప్లాన్స్, ఇప్పటికే మరి దాని యొక్క ప్లాన్ కూడా రెడీ అయిపోయింది. ఎట్లా ఈ మందిరాన్ని కట్టాలి అన్న ప్లానింగ్, ఆ లోపల యూజ్ చేయడానికి కావాల్సిన ఉపకరణాలను కూడా వారు సిద్ధం చేసి ఉంచారు. చూడండి, recruitment of Kohanim, breeding red heifers, architectural plans. Anyone who thinks that Ben Gvir and his cohorts want only to pray on the Temple Mount should look again. The big project is already underway. వీళ్ళు ఏం రిపోర్ట్ చేస్తా ఉన్నారంటే, టెంపుల్ మౌంట్లోకి వెళ్ళి మేము ప్రార్థన చేసుకోవాలని మరి బెన్ గివర్ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు కదా. మరి ఒక పక్క నుంచి యాజకులు రిక్రూట్ అవుతా ఉన్నారు, మరి మందిర ఉపకరణాలు రెడీ అయిపోతా ఉన్నాయి, ప్లాన్ కూడా ఆల్రెడీ ఆమోదించబడింది, సిద్ధమైపోయింది. మరి అక్కడికి వెళ్ళి కేవలము ప్రేయర్ చేసుకుంటానికి అన్న ఉద్దేశంతో మాత్రమే ఆ వ్యాఖ్యలు చేశారా, లేకపోతే వెనకాల ఏమన్నా సీక్రెట్ ఎజెండా ఉందా? ఇది బిగ్ ప్రాజెక్ట్ ఆల్రెడీ అండర్వేలో ఉందని వీరు ఇక్కడ రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే కింద ఈ ఆర్టికల్ అంతా కూడా మనము చదివినట్లయితే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, 3 స్టెప్ ప్లాన్ అనేది ఇప్పటికే వాళ్ళు వేసుకొని ఉన్నారని చెప్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూసినట్టయితే it conceals an orderly 3 stage plan to seize control of the site and build a new temple. ఆ యొక్క ఏదైతే ఇప్పుడు అల్ అక్సా మసీద్ ఉందో ఆ ప్రాంతాన్ని, ఆ ఏరియాని కంట్రోల్లోనికి తెచ్చుకుని అక్కడ వీరికి కావలసిన మూడవ మందిరాన్ని కట్టడానికి 3 స్టేజ్ల ప్లాన్ కూడా వారు సిద్ధం చేశారు. అందులో మూడవ స్టేజు మందిర నిర్మాణం అయితే, మొదటి స్టేజు ఎర్రని పెయ్యల బలి అర్పణ అనేది మనం ఇక్కడ క్లియర్ గా మనము అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంకా మనం చూసినట్లయితే ఇంకొక న్యూస్ డైలీ, ఇందులో now in power Israel's messianic far right is dead serious about rebuilding the temple. మరి టెంపుల్ ని కట్టడానికి ఎంత సీరియస్ గా వారు ఉన్నారు అన్న వారి ప్లాన్స్ ను కూడా ఇక్కడ మెన్షన్ చేయటం జరిగింది. అలాగే ప్రియులారా, ఎక్స్ వేదికగా కూడా మరి ఎక్స్ ఎక్స్ అంటే ఎక్స్ ట్విట్టర్, దీని వేదిక కూడా దీనికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ పబ్లిష్ అవటాన్ని మనం చూస్తాం. అలాగే అల్ జజీరా కూడా దీనికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ ఇచ్చింది. Israel minister Ben Gvir says he would build synagogue on Al Aqsa compound. ఏదైతే ఈయన సంచలనమైన వ్యాఖ్యలు చేశారో ఇంటర్వ్యూలో, అల్ అక్సా మాస్క్ ఉన్న ప్లేస్ లోనే మేము సినగోగ్ని నిర్మిస్తామని అని చేసిన వ్యాఖ్యలను కూడా ఇక్కడ ఎత్తి చూపుతా ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ఇవి ఇజ్రాయెల్ న్యూస్ డైలీస్ కనుక ఇజ్రాయెల్ 365 అయితేనేంటి, జెరూసలేం పోస్ట్ అయితేనేంటి, ఇప్పుడు నేను మీకు చూపించిన న్యూస్ ఆర్టికల్స్ అయితేనేంటి, ఇందులో వస్తున్న క్రమం అది. అంటే ఇక్కడ సారాంశం ఏమిటంటే, అంటే యాజకులు రెడీ అయిపోతున్నారు, ఉపకరణాలను కూడా మందిరంలో ఉపయోగించిన సామాన్లు ఉపకరణాలు కూడా రెడీ చేసేసారు. ఓ పక్క నుంచి కన్స్ట్రక్షన్ కావాల్సిన మెటీరియల్ను కూడా సిద్ధపరచుకుంటా ఉన్నారు. బిల్డింగ్ ప్లాన్ అయితే ఎప్పుడో కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము టెంపుల్ మౌంట్ పైకి వెళ్ళి ప్రేయర్ చేసుకుంటామని మాత్రమే చెబుతా ఉన్నారు కదా, దానికి ఇదంతా చేయాల్సిన అవసరం ఉంది. సీక్రెట్ బిగ్ ప్లాన్ ఉంది, త్వరలో అది అన్ఫోల్డ్ అవ్వబోతా ఉంది అన్న ఆర్టికల్స్ మీకు క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే మరి అక్టోబర్ లోపు బలి అర్పణ జరగాలి, జరగకపోతే ఎర్రని పెయ్యలు వయసు దాటిపోతాయి. కాబట్టి ఈ లోపలనే అది జరగాలి. కాబట్టి ఈ నెల రెండు నెలల్లోనే ఏదైనా సీక్రెట్ ప్లాన్ ఉందా? వారు చెప్పినట్టు 3 స్టేజ్ ప్లాన్, ఆ ఏరియా అంతటినీ కూడా కంట్రోల్లోనికి తీసుకొని మందిరాన్ని కట్టడానికి కావలసిన 3 స్టేజ్ ప్లాన్ లో మొదటి అడుగు వీరు వేస్తా ఉన్నారా అన్న వీరిస్తున్న అప్డేట్స్ ఖచ్చితంగా అనుమానాన్ని అయితే రేకెత్తించే ప్రయత్నం చేస్తారు. మనకు తెలియదు మరి ఎప్పుడు అది చేస్తారు, ఎప్పుడు చేయబోతున్నారు. ఒకటే మాట అండి, దైవ చిత్తం ఎప్పుడైతే దేవుడు రాకడకు ఎప్పుడు దగ్గర పడితే అప్పుడే మందిరము కట్టబడుతుంది, అది మనకు బాగా తెలుసు. ఒకవేళ దేవుడు రాకడ ఇంకా ఆలస్యం అవ్వాలని దేవుడు ప్రణాళికలో ఉంటే ఆలస్యము అవుతుండొచ్చు గాక, కానీ ఇప్పుడున్న అప్డేట్స్ ప్రకారం అయితే మరి జరిగేటటువంటి అవకాశాలు కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఒక భాగం. ఇప్పుడు రెండవ భాగంలోకి వస్తే, నిన్న రాత్రి నుండి చాలా యూట్యూబ్ ఛానల్స్లో ఇజ్రాయేలులోనే ఒక ఎర్రని పెయ్యి జన్మించటము జరిగింది అని అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. అలాగే చాలా మంది సోషల్ మీడియాలో కూడా దాన్ని ట్రెండ్ చేస్తూ ఉన్నారు. టెక్సాస్ నుంచి తీసుకొచ్చిన రెడ్ హైఫర్స్ తో పని లేదు, ఇజ్రాయేల్లోనే ఒక red heifer పుట్టిందన్న వార్తలలో మరి వాస్తవం ఎంత అంటే, నేను చాలా అఫీషియల్ సైట్స్ ని మరి చెక్ చేసే ప్రయత్నం చేశాను. నాకైతే అఫీషియల్ న్యూస్ ఎక్కడా కూడా కనపడలేదు. ఈ యొక్క టెంపుల్ ఇన్స్టిట్యూట్ యొక్క ట్విట్టర్ హ్యాండిల్ అయితేనేంటి, టెంపుల్ ఇన్స్టిట్యూట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ పేజెస్ను కూడా నేను ఇవాళ మార్నింగ్ వరకు కూడా మరి రిఫ్రెష్ చేసి చూడడం జరిగింది. ఇది మరి బహుశా ఫేక్ న్యూస్ అయి ఉండొచ్చు, ఎక్కడా కూడా దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ అయితే కనపడలేదు. అయితే పిల్లలు, అక్టోబర్ లోపు ఇది జరగాలి, లేకపోతే ఇప్పుడున్న రెడ్ హైఫర్స్ వాటితో ఉపయోగం లేదు. మరి ఏం జరగబోతుంది, దేవుని రాకడకు ఎంత సమయం ఉన్నది? మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ ఇటువంటి అప్డేట్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెడ్ heifer మీద గతంలో అనేకమైన వీడియోస్ చేసాం, వాటిని ఎన్ టైటిల్స్ లో అలాగే పైన కార్డ్స్ లోంచి ప్రయత్నం చేస్తాం, వాటిని కూడా చూడండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.